Taste Daily. Taste the Daily.
విషయం, అన్ని డెవలప్డ్ కంట్రీస్లో కూడా స్లీపర్ బస్సులు అనేవి బ్యాన్. మెజారిటీ దేశాల్లో స్లీపర్ బస్సులు అనేవి అసలు ఉండట్లేదు. బట్ ఇండియాలో మాత్రం స్లీపర్ బస్సులు అనేవి అదొక పెద్ద లగ్జరీలా ఫీల్ అవుతూ ఉంటారు. దానికి ఎడాపెడా పర్మిషన్లు ఉంటాయి, ఎట్లాంటి చెక్లు ఉండవు.
దీనికి అనుగుణంగా నిబంధనలు ఉన్నాయి. స్లీపర్ బస్సులు, స్లీపర్ బెర్తులు ఎలా ఉండాలి అనే దాని మీద స్పష్టంగా నిబంధనలు ఉన్నాయి. పూర్వం లేవు, ఒక దశాబ్ద కాలంగా లేవు, కానీ తర్వాత వచ్చినాయి కాబట్టి నిబంధన ఉంది కాబట్టి నిబంధన అమలు పరచవలసిందే. కానీ ఆ నిబంధనల ప్రకారం లేకుండా, ఇలాంటి అసలు నిబంధనలే పాటించకుండా ఇలాంటి బస్సులు ఈ రోజున ప్రమాదానికి గురవుతున్నాయి. నేను తప్పు పట్టేది బస్సు బాడీ బిల్డర్. అయ్యా, నీ బస్సు ఆర్సీ ప్రకారం సీటర్ బస్సు, నువ్వు నన్ను సీట్లు ఎలా పెట్టమంటున్నావు, బెర్తులు ఎలా పెట్టమంటున్నావు, పెట్టను అని చెప్పి మేనేజ్మెంట్కి బస్సు బాడీ బిల్డర్ చెప్పాలి.
అవును.
బస్సు బాడీ బిల్డరు, అరే మన బస్సు సీటర్ బస్సే కదా, దీనికి బెర్తులు ఎలా పెట్టుకోగలుగుతాము, పెట్టకూడదు కదా అనేది వాళ్ళకు ఉండాలి. ప్యాసింజర్కి తెలియదు, ప్యాసింజర్కి తెలియదు అంతవరకే.
వాళ్ళకేం తెలుస్తాయి, మనకు బెర్త్ వచ్చిందా లేదా అంతవరకే చూసుకుంటారు వాళ్ళు ఇవన్నీ.
ప్యాసింజరు నా డబ్బులు కట్టాను కదా, నాకు చోటు దొరికిందా లేదా అనేది చూసుకుంటారు. సో ఈ కాంప్రమైజ్ అవటం both the at the authority level. Vehicle ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు చూసి ఈ నిబంధనల ప్రకారం లేదు అని రిజెక్ట్ చేయగలిగిన ధైర్యం కావాలి. మేనేజ్మెంట్ డబ్బు సంపాదించగలని కకృతి కాకుండా నిబంధనల ప్రకారం మనం ఉండాలి అనుకోవాలి.
సో ఇప్పుడు స్లీపర్ బస్ యూజువల్గా 14 మీటర్లు పొడుగు, 4.5 మీటర్ల ఎత్తు ఉండాలి.
అవునమ్మా.
సో దీంట్లోనే 3 స్టేట్స్ ఉంటాయి కదా సార్. కింద లగేజ్ డెక్ కావచ్చు,
కింద లగేజ్ ఇది, కింద ర్యాక్,
కింద ర్యాక్ ఉంటుంది, ఈ పైన ఉంటుంది. అయితే ఇక్కడ లగేజ్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఇవాళ ఆ ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు చూసినప్పుడు కింద లగేజ్ డెక్లో మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. అంటే ఒక లోడ్ వెళ్తోంది ఎక్కడికో, కమర్షియల్ లోడ్ వెళ్తుంది.
కమర్షియల్ లోడ్.
నిజానికి బస్సుల్లో ఎలక్ట్రానిక్ గూడ్స్ తీసుకెళ్ళడం అనేది బ్యాటరీస్ కావచ్చు, ఇలాంటివి ఫ్లేమబుల్ మెటీరియల్ కాబట్టి ఇవి కూడా వీటికి తీసుకెళ్ళడానికి పర్మిషన్ ఉంటుందా సార్? తీసుకెళ్ళ చాలా కమర్షియల్గా?
నేను దాని మీద జిఎస్టీ డిపార్ట్మెంట్ ఉంది, తీసుకెళ్ళకూడదు అని ఉంది, కానీ కమర్షియల్గా తీసుకెళ్తున్నమాట వాస్తవం. ఇంకా మీరు అండర్ క్యారేజీ లగేజ్ చెబుతున్నారు, ఓవర్ క్యారేజీ లగేజీలు కట్టలు గుట్టలు గుట్టలుగా మీరు చూస్తారు ఆ బస్సులు చూస్తే.
అవును.
నేను చేసేది చేస్తా, నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో అన్న ధోరణిలో ఉన్న రోజుల్లో నేను పనిచేశాను. నేను ప్రతిరోజు బస్సు పైన నేను లగేజ్ తిప్పుతా, వేసుకుని తిరుగుతా, నువ్వేం చేసుకుంటావు చేసుకో, రోజుకు కేసు రాసుకుంటావా రాసుకో అని.
నువ్వేం చేసుకుంటావో చేసుకో. ఇదే సార్ నేను మీకు చెప్పాను కదా, చూసారు కదా అన్నీ ప్యాక్ చేసిన మొబైల్స్. అంటే అసలు బస్సులో ఏం పట్టుకెళ్ళాలి, ఏం పట్టుకెళ్ళకూడదు, ఏం పట్టుకెళ్తే ఏం జరుగుతుంది
అది ఇంకో రకమైనటువంటి చట్ట కార్యక్రమం. జిఎస్టీ కట్టాలి, ట్రాన్స్పోర్ట్ పర్మిట్ ఉండాలి.
అంటే సార్ ఎవ్రీథింగ్ మ్యాటర్సే కదా, ప్రమాదానికి ఇవి కూడా కారణమై ఉండొచ్చు కదా.
ప్రమాదానికి కారణం అది ఒక్కటే అవదు, అది కాంప్లిమెంట్ అవుతుంది, ప్రమాదానికి కాంప్లిమెంట్ అవుతుంది, ఇది అగ్రవేట్ అవ్వటానికి.
కాంప్లిమెంట్ అవుతుంది. యా, అవును.
సో అది నేను ఇప్పుడు దీన్ని ప్రస్తావించను. నేను కేవలం ఈ ప్రమాదంలో అధికారుల లోపం ఏమిటి, యజమాని లోపం ఏమిటి, ప్రయాణికుల అవగాహన లోపం ఏమిటి అనే దాని గురించి నేను మాట్లాడతాను. ప్రయాణికుడు ఆల్వేస్ ఇప్పుడు మనకి కస్టమర్ బివేర్ అని చెప్తాం. ఆ రకమైన వాతావరణాన్ని యాజమాన్యం కల్పించాలి, అధికారులు వాళ్ళకి అవేర్నెస్ కలిగించాలి. నేను ఇందాక చెప్పినట్టుగా there must be a check list. Aircraft బయలుదేరాలంటే గ్రౌండ్ స్టాఫ్ ఒక సర్టిఫికెట్ ఇవ్వాలి, పైలట్ స్టాఫ్ ఒక సర్టిఫికెట్ ఇవ్వాలి.
చాలా క్లియరెన్స్లు ఉంటాయి.
ఆ క్లియరెన్స్ లేకపోతే అసలు కదలదు.
కదలు.
అదన్నిటికీ అన్నీ ఆన్లైన్ చేసేస్తారు. So it is all documented. ఇక్కడ ఆ డాక్యుమెంటేషన్ పెట్టాలి అనేది నా ఉద్దేశం.
సార్ మరొక డౌట్, ఇప్పుడు ట్రైన్లో మనం చూసినప్పుడు బెర్త్లు ఎదురెదురుగా ఉంటాయి కదా, ఫేస్ చేస్తూ ఉంటాం కదా. బస్సుల్లో ఆ సీటింగ్ అరేంజ్మెంట్ లేకపోతే స్లీపర్ అరేంజ్మెంట్ అలాగే ఉండడానికి ఏమైనా స్పెసిఫిక్ రూల్స్ ఉన్నాయా? కారణం ఏంటి?
లేదు, ఖచ్చితంగా ఈ బెర్త్కి బెర్త్కి మధ్యలో ఇంత డిస్టెన్స్ ఉండాలి అనేది రూల్స్లో ఉంది. ఆ రూల్స్ని మనం పాటించటం లేదు. ఖచ్చితంగా బెర్త్కి బెర్త్కి మధ్యలో ఎంత గ్యాప్ ఉండాలి, దాన్ని what is what floor, మన ఫ్లోర్ గ్యాప్ ఉండాలి.
అండ్ ఈవెన్ వాక్వే కూడా, ఒక మనిషి దూకి పరిగెట్టాలంటే
అదేనమ్మా, బెర్త్కి బెర్త్కి మధ్యలో ఎంత ఉండాలి, అలాగే ఒక రోకి ఇంకో రోకి మధ్యలో ఎంత ఉండాలి, గ్యాంగ్వే అంటాం, ఆ గ్యాంగ్వే ఎంత ఉండాలి, బెర్త్కి బెర్త్కి మధ్యలో ఎంత స్పేస్ ఉండాలి అని there are specifications.
గ్యాప్ ఎంత ఉండాలి? యా యా
ఆ రూల్స్ని authorised bus body builder అయితే పాటిస్తాడు, because he is accountable to somebody. ఇక్కడ అలాంటి లేనందువల్లనే అనధికారికంగా బెర్తులు ఫిట్ చేయటం, అప్పుడు అన్నీ కాంప్రమైజ్ అయిపోయినాయి, అక్కడ ప్రమాదం జరిగింది.
యా.